అనలిస్ట్ Rochishmon గారు తన సామాజిక మాధ్యమంలో ఈ విధంగా పోస్ట్ చేశారు. అంశం వచ్చి అరుంధతి రాయ్కు పురస్కారం. అరుంధతి రాయ్కు పెన్ పింటర్ ప్రైజ్ వచ్చింది. ఈ దేశ రాజ్యాంగానికి, సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా ప్రేలాపన చేసిన అరుంధతి రాయ్పై దేశంలో చట్టపరమైన విచారణ మొదలైన తరుణంలో ఆమెకు విదేశీ పెన్ పింటర్ ప్రైజ్ వచ్చింది. లోగడ ఆమెకు బూకర్ బహుమతి కూడా వచ్చింది. ఆ బహుమతితో ప్రాచుర్యంలోకి వచ్చి ఆమె దేశ వేర్పాటువాద శక్తుల్లో భాగమవడం మనం చూసాం. కశ్మీర్ నరమేధాన్ని, కశ్మీర్ హిందూ మహిళల మానభంగ ఘట్టాన్ని ఒక మహిళగా ఖండించకపోగా ఆ దారుణాల్ని చేసినటువంటి విదేశీ మతోన్మాదుల్ని ఆమె సమర్థించటం టీవీ ఛానల్స్లో మనం విన్నాం. ఆమె లోగడ శిక్షను అనుభవించిన నేరస్తురాలు, ఇది మనకు తెలిసిన విషయమే. దేశ వ్యతిరేక ప్రవర్తన ఫలితంగా అరుంధతి రాయ్పై న్యాయ విచారణ జరుగుతున్న సందర్భంలో ఆమెకు మరోసారి విదేశీ పురస్కారం రావడం అప్రమత్తమై ఆలోచించాల్సిన విషయం. అరుంధతి రాయ్కు ఈ విదేశీ పెన్ పింటర్ ప్రైజ్ రావడం భారతదేశ వ్యతిరేక ఎకోసిస్టమ్ పనితీరు ఏమిటో, ఎలా ఉంటుందో మనకు తెలియజేస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న విచారణలో పోలీసు ఆమెను ఖైదు చేస్తే అరుంధతి రాయ్కు నోబెల్ బహుమతి కూడా వస్తుందా? ఒకవేళ అరుంధతి రాయ్ నేరస్తురాలు అని తేలితే, ఒకవేళ ఆమె అరెస్టు అయితే భారతదేశ వ్యతిరేక ఎకోసిస్టమ్ సమర్థవంతంగా పనిచేసి ఆమెకు నోబెల్ పురస్కారం వచ్చేట్లు చేస్తుందని మనం ఆశించవచ్చు. అమర్త్య సేన్కు వచ్చినట్లుగా అరుంధతి రాయ్కు నోబెల్ కూడా తప్పకుండా వస్తుందేమో అనేది Rochishmon గారి ఉవాచ.